అందరికీ నమస్కారం. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు చేబిఎం కిరణ్ శర్మ గారు. నమస్కారం గురుగారు.
ఆనంద సిద్ధిరస్తునాన సమస్త సన్మంగళాని భవంతు, మన సంకల్ప సిద్ధిరస్తు.
సో ఈ మధ్యకాలంలో మనం చాలా వరకు చూస్తున్నాం, ముహూర్తాలు పెళ్ళిళ్ళు కానీ ఫంక్షన్స్ కానీ చాలా ముహూర్తాలు పెట్టించుకుంటూ ఉంటున్నారు జనాలు.
అవునమ్మా,
అవి ఒక్కొక్కసారి మనకి తప్పు అవుతూ ఉంటాయి. మరి పెట్టిన వాళ్ళు తప్పుగా పెడతారో తెలీదు, మన పేర్ల మీద ఎలా వస్తాయో తెలీదు. మళ్ళీ ఇంకొకరి దగ్గరికి వెళ్ళేసరికి అది తప్పు, నేను పెడతాను అని అలా పెట్టుకుంటూ ఉంటున్నారు కదా. ఒక రకంగా నేను మిమ్మల్ని క్వశ్చన్ చేస్తున్నానని కాదు, మీరు పెట్టినవే ఒక్కొక్కసారి తప్పు ఎందుకు అవుతున్నాయి? అలా అవడం వల్ల వాళ్ళకి జరిగే నష్టాలు చాలా గట్టిగా ఉంటాయి కదా గురుగారు, దానికి మీరేం చెప్తారు?
అంటే సరైన ప్రశ్న. అంటే ప్రేక్షకులకి అందరికీ ఉండేటువంటి సహజమైన అనుమానాన్ని అమ్మాయి అడిగింది. సో దీనివల్ల ఏంటంటే దోషం జ్యోతిష్కులదే అవుతుంది. ఈ దోషం అనేది జ్యోతిష్కులదే అవుతుంది, ఇంకెవరిది కాదు.
అంటే ముహూర్తం పెట్టినందుకు మీదే తప్పు అవుతుంది అంటారు.
తప్పు అవుతుంది, ఖచ్చితంగా తప్పు అవుతుంది. లేనటువంటి ముహూర్తాన్ని పెట్టడం వల్ల ప్రమాదం ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు ఎందుకు మీరు మమ్మల్ని నమ్మొస్తున్నారు? మీరు అడిగే ప్రశ్న అది కదా, మిమ్మల్ని నమ్ముకొని వస్తున్నాం కదా అంటున్నారు మీరు.
అంతే.
అంటే మీ యొక్క జీవనం, అంటే మీ యొక్క భర్తతో లేదా మీ భార్యతో రిమైనింగ్ 75 years, 75 సంవత్సరాల వైవాహిక జీవనం అద్భుతంగా ఉండాలని, ఒక ఇల్లు గృహప్రవేశం చేసినప్పుడు ఆ ఇంట్లో మీరు రిమైనింగ్ 100 years మీరు సుఖంగా ఉండాలని మీరు కోరుకుంటూ మీరు వస్తున్నారు.
అవును, అంతేగా.
అటువంటప్పుడు మేము పెట్టేటువంటి ముహూర్తాల్లో మీకు దోషం ఏర్పడినప్పుడు ఆ దోషం మీది కాదు, మాదే అవుతుంది. సో కాబట్టి ఇక్కడ ఏమంటారంటే కొన్ని కొన్ని విషయాల్లో అసలు ముహూర్తం ఎలా పెడతారంటే తిథి, వార, నక్షత్ర, యోగ, కరణము, పుష్కరాంశ, శుభాంశ, నవాంశలు పెడతారు ముహూర్తాలు. అంటే what is the ముహూర్తము ఫస్ట్ మీరు దాన్ని అడగండి. అసలు ముహూర్తం అంటే ఏమిటంటే ఒకే సరళ రేఖ మీదకి 5 శుభగ్రహాలు వచ్చినప్పుడు అది ముహూర్తం అంటారు.
అవును.
ఇప్పుడు భూమి చక్రంలో మనకి భౌతిక చక్రంలో 9 గ్రహాలు తిరుగుతూనే ఉన్నాయి, 2 ఛాయాగ్రహాలు రాహుకేతు, మిగిలిన 7 గ్రహాలు ప్రత్యక్ష గ్రహాలు. ఈ గ్రహాలన్నీ కూడా తిరుగుతూ తిరుగుతూ ఒకే సరళరేఖ మీదకి 5 గ్రహాలు వస్తాయి ఒకసారి. ఆ వచ్చినటువంటి దాన్నే పుష్కరాంశ ముహూర్తం అంటారు. ఆ 5 గ్రహాలు అక్కడ కనబడాలి, ఒకే లైన్లో కనబడాలి మనకి, ఒకే ఊర్ధ్వరేఖలో కనబడాలి మనకి.
అప్పుడు అది మంచి ముహూర్తం కింద చేసుకోవాలి.
అది మంచి ముహూర్తం. అది ఎప్పుడు వస్తుంది? 2 నెలలకు 4 ముహూర్తాలు, నెలకు ఒక 10 ముహూర్తాలు, అంటే రోజు తిరుగుతుంటాయి గ్రహాలు, రోజు తిరుగుతుంటాయిగా, రోజు వాటికి గమ్యం ఉంటుంటుంది, అంటే గమనం ఉంటూనే ఉంటుంది.
అవునవును. అవును.
ఆ సరళరేఖ వచ్చినప్పుడు టక్కున పెట్టుకోవాలి. కనీసం 5 గ్రహాలు లేకపోయినా 4 శుభగ్రహాలు ఉండాలి. ఒక నెగిటివ్ గ్రహం అంటే నెగిటివ్ ఉండకూడదు. ఛాయాగ్రహాలు పర్వాలేదు, ఛాయాగ్రహాలు అలాగే ఉంటాయి. 2 ప్రత్యేకంగా ఎప్పుడు నెగిటివ్ ఉంటాయి, ఒకడు మంచివాడు ఒకడు చెడ్డ ఉంటాడుగా.
అవునవును.
ఇప్పుడు రవి యొక్క శని ఉన్నాడు, శని మకరంలో మంచివాడంటే కుంభంలో చెడ్డవాడని కాదుగా. ఇప్పుడు బృహస్పతి గ్రహం ఉన్నాడు వృషభంలో, ఆయన మంచివాడేం కాదు ఇప్పుడు, కానీ ఆయన బలం కన్నా శని బలం బాగా ఉంది.
అవును.
కాబట్టి కొన్ని ముహూర్తాలకి ఏ గ్రహం బలంగా ఉంటుంది, ఏ గ్రహం యొక్క ప్రభావం మన మీద ఉంటుంది, ఏ లగ్నంలో మనం ముహూర్తం పెట్టాం అనేది వెరీ ఇంపార్టెంట్. ఈ కామన్ సెన్స్గా అందరూ ఇస్తానంటే, సపోజ్ మీ పేరు ఏదో సరే, మీ పేరు లక్ష్మీదేవి అనుకుందాం, లక్ష్మీదేవి పేరు భరణి నక్షత్రం, మీ నక్షత్రానికి ఈరోజు నక్షత్రాన్ని లెక్క పెట్టి పెట్టేస్తున్నారు ముహూర్తం.
అది కామన్గా చేసే ముహూర్తం అది. కానీ రెగ్యులర్గా చేయాల్సింది జన్మ నక్షత్రము, ఈ యొక్క మీ జన్మజాతకంలో అష్టమ స్థానం ఏముంది, పంచమ స్థానం ఏముంది, ఈ సంతానం, ఈ పెళ్ళైన అమ్మాయికి సంతానం ఎప్పుడు అవుతుంది, ఈ పెళ్ళైన అమ్మాయికి ఎంతకాలం సుమంగళిగా ఉంటుంది, ఈ పెళ్ళైన అమ్మాయికి అత్తవారింట్లో ఎటువంటి సౌకర్యాలు పొందుకుంటుంది, ఎటువంటి గౌరవాన్ని పొందుకుంటుంది, ఇలా అనేక రకాల మనం పరిశీలింపజేసే సమయము జ్యోతిష్కుడికి మనం ఇవ్వడం లేదు.
అంటే మరి పంచాంగం చూసే పెడుతున్నారు కదా గురువు గారు,
అదే అంటారు, కొన్ని కొన్ని లేని పంచాంగ ముహూర్తాలు కూడా పెట్టి దౌర్భాగ్యం తెచ్చుకుంటున్నాం అంతే.
తెలియక పెడుతున్నారంటారా?
అంటే పండితులము ఏదో భగవంతు అనుగ్రహం వల్ల గొప్ప పేరు తెచ్చుకొని 4 కడియారాలు కొనుక్కొని అంటారు వాటిని గండపెండలు తొలుకొని ఓ 10 ఉంగరాలు పెట్టేసుకొని తెల్ల జుట్టు వేసుకొని ఇద్దరు మంచి బ్రహ్మాండం వేసుకొని పెద్ద విభూతి పెట్టి ఇద్దరు బొట్టు పెట్టేసి నాకంటే గొప్ప పండితుడైనటువంటి భావనతో ఉన్న వ్యక్తులు పంచాంగ విశిష్టత గురించి తెలియనటువంటి చాలా మంది ఉన్నారు. పంచాంగము గురించి సరైనటువంటి అవగాహన లేని వాళ్ళు చాలా మంది ఉన్నారు. దానివల్ల ఏమవుతుంది, ముహూర్తాలన్నీ కూడా దోషయుతమవుతున్నాయి. అసలు కొన్ని కొన్ని విషయాల్లో అసలు ముహూర్తం మీదటువంటి విషయాలు పెడతారు. దానిలో కొన్ని విధి విధానాలు పంచాంగం రాసి ఉంటుంది. ఇగో ఈ విధంగా ఏముందంటే ఏకవింశతి మహాదోషాలు అంటారు. అంటే ఏకవింశతి 21 దోషాలు ఉంటాయి ఏ ముహూర్తానికైనా. ఆ ఏకవింశతి మహాదోషాలలో కూడా మ్యాక్సిమం పెద్ద పెద్ద దోషాలు లేనటువంటి ముహూర్తాలు దొరుకుతాయి మనకి. 21 దోషాలు లేని ముహూర్తాలు దొరకవు. అది ఎప్పుడు దొరుకుతాయి? 72.5 సంవత్సరాలు ఒకసారి దొరుకుతాయి ముహూర్తాలు. 72.5 ఇయర్స్కి ఒక్క ముహూర్తం దొరుకుతుంది, ఒకే ముహూర్తం.
ఒక్క ముహూర్తం దొరుకుతుంది.
అందుకే అంటారు అప్పుడప్పుడు మీరు ఏమంటారు, మనకి 2005లో అనుకుంటా 1,50,000 పెళ్ళైనాయి. ఏది రెండు తెలుగు రాష్ట్రాల్లో 1,50,000 పెళ్ళిళ్ళైనాయి ఒకటే రోజు. ఆ ఒక్కరోజు వచ్చింది ముహూర్తం.
ఆ రోజు వచ్చింది ఆ ముహూర్తం అన్నట్టు. ఓకే, మళ్ళీ 70 ఏళ్ళకి వస్తుంది.
మళ్ళీ ఎప్పుడు వస్తుంది? మళ్ళీ 70 ఏళ్ళకి వస్తుంది.
అవును.
అది పూర్తి స్థాయి అంటే 21 దోషాలు అనేటువంటి ముహూర్తం అది. అటువంటి ఎప్పుడో ఒకసారి వస్తుంది అది. ఇంకా చెప్పాలంటే 150 ఏళ్ళకి ఒకసారి వస్తుంది అది.
అమ్మో.
151కి ఒకసారి. అంటే అప్పుడు ఐదు గ్రహాలు కూడా సరళరేఖ మీద ఉంటాయి బ్రహ్మాండంగా, ఒకే రేఖలో ఉంటాయి. ఆ ముహూర్తాలు బ్రహ్మాండంగా ఉంటాయి. అది 150 ఇయర్స్కి వస్తుంది. 72 ఏళ్ళకి వచ్చేది 4 గ్రహాలు ఒకే సరళరేఖ ఉంటాయి, ఒక గ్రహం శుభస్థానం ఉంటుంది, 2 గ్రహాలు సమస్థానంలో ఉంటాయి. ఇటువంటి ముహూర్తాలు ఉంటాయి. కానీ మన వాళ్ళందరూ కూడా ముహూర్తాన్ని చూడకపోవడం, ఆ ముహూర్తంలో లేని ముహూర్తాన్ని పెట్టడం. ఈ మధ్య నాయకులు కూడా వస్తుంటారు కంపల్సరీ, గురువారు ఆయన సప్తమ కుజుడు పెట్టాడండి, అష్టమ చంద్రుడు పెట్టాడని ముహూర్తాలు కూడా ఉంటాయి. అంటే ఇటువంటి ముహూర్తాల వల్ల మీరు అడిగినట్టుగా ప్రశ్నకు సమాధానం, దోషం అనేది కేవలం ఆ జ్యోతిష్కుడికే పడుతుంది. అది వాని ఇంటికి నష్టాన్ని పొందుకునే అవకాశాన్ని కలిగిస్తుంది. అంటే వాని కుటుంబ విచ్ఛిన్నానికి కారణం అవుతుంది. వీడు పబ్బం గడుపుకుంటాడు పర్వాలేదు, ఏదో 4 నోట్లు మా అమ్మవారి ముక్కలు ఉన్నాయి, సరస్వతి దేవి ఉంది, నోట్ 4 ముక్కలు చెప్పేది అయిపోయింది. కానీ నీ కూతురుకో నీ కొడుకో ఆ ఎఫెక్ట్ పడుతుంది ఖచ్చితంగా. ఎందుకు? నీ వల్ల ఇంకో కుటుంబం బాధపడిందిగా, 2 కుటుంబాలు విచ్ఛిన్నమైనవిగా, ఆ దోషం యొక్క పరిహారం ఎవరో ఒకరు అనుభవించాలిగా, పెట్టింది నువ్వేగా, వాళ్ళని నమ్ముకొని వచ్చారు, నీ దక్షించారు, అయిపోయింది, వాళ్ళ దోషం లేదు.
అవును, అంతే. అవును అవును.
కానీ వాళ్ళు పాపం వాళ్ళ దోషం లేకపోయినా విడిపోతున్నారు వాళ్ళు.
అంటే పెట్టకపోతే నువ్వు ఒక్కడివే ఇబ్బంది పడతావు, పెడితే ఇద్దరు ఇబ్బంది పడతారు అన్నట్టు.
ఇద్దరు 4 అంటే నలుగురు వ్యక్తులు కదమ్మా, తల్లి తండ్రి తల్లి తండ్రి పిల్లలు, 6 వ్యక్తులు ఇబ్బంది పడట్లా, మానసికంగా క్షోభ అనిపించట్లా, పిల్ల పిల్లవాడి జీవితం పాడైపోలా.
అవును, ఆరుగురు వ్యక్తులు ఇబ్బంది పడతారు. అవును
కాబట్టి ఇన్ని చేస్తేనే 72,000 విడాకుల కేసులు ఉన్నాయి తెలంగాణ రాష్ట్రంలో, 73,000 విడాకుల కేసులు ఉన్నాయి ఆంధ్ర రాష్ట్రంలో.
అవును.
కోర్టులో ఉన్నప్పుడు విషయం ఏంటిగా మీరు వెళ్ళి తప్పుడు సెర్చ్ చేసుకోవచ్చు, మీరు ఇంటర్నెట్లో సెర్చ్లో ఉంది ఆ విషయాన్ని.
అవును.
కాబట్టి ముహూర్తం అనేది చాలా ప్రధానమైనది. కాబట్టి ఆ ముహూర్తాన్ని మనం సరైనటువంటి దృక్పథంతో బ్రాహ్మడు అనేవాడు జ్యోతిష్కుడు చూసి జాగ్రత్తగా పెట్టాలి. లేని ముహూర్తాలు పెట్టడం వల్ల ప్రయోజనం లేదు, ఆ జంట సుఖంగా ఉండే అవకాశం కష్టము. కాబట్టి దయచేసి ఈ అమ్మాయి అడిగిన ప్రశ్నకి సమాధానం, అటువంటి లేని ముహూర్తాల్ని పెట్టకండి, అడ్జస్ట్మెంట్ ముహూర్తాల్ని పెట్టించుకోకండి. అలాగే ఉత్తమమైనటువంటి పంచాంగాలు కొన్ని ఉన్నాయి, అంటే సహేతుకమైన పంచాంగాలు ఉన్నాయి, వాటి ద్వారా మాత్రమే మీరు ముహూర్తాలు పెట్టుకుంటే శుభయోగం కలుగుతుంది, అన్యోన్య దాంపత్యం ఉంటుంది, ఐశ్వర్యం ఉంటుంది, దానివల్ల ఇబ్బంది లేదు. కాబట్టి దయచేసి ఇలాంటి వాళ్ళు అడిగే ప్రశ్నలకి సమాధానం చెప్పేటువంటి పరిస్థితికి జ్యోతిష్యులు దిగజారకండి. కాబట్టి తెలియనప్పుడు తెలియని పెట్టేసేయండి. మనకు తెలియదమ్మా, నేను పురోహితం చేస్తాను అంతేమ్మా, పెళ్లి చేయగలుగుతాను, కానీ ముహూర్తం పెట్టడం నాకు రాదని స్పష్టంగా ఒప్పుకుంటే మంచిది.
ఇందులో నాకు ఇంకొక సందేహం వచ్చింది. ఇప్పుడు జాతకాలైనా ముహూర్తాలైనా మనం ఒకరి దగ్గర చూపించుకున్నప్పుడు ఒక 10 మందికో 5 మంది దగ్గర మళ్ళీ చూపించుకోకూడదు, ఒక ఇద్దరి దగ్గర కన్నా అని అంటుంటారు కదా, అది నిజమేనా? అలా చూపించుకోవచ్చా చూపించుకోకూడదా అనేది?
అదే కదమ్మా, ఇప్పుడు ఒక గురువుగా ఎందుకు భావించావు? నీ శ్రేయస్సుని, నీ కుటుంబం యొక్క శ్రేయస్సుని కోరుకున్నవాడి గురువు అవుతాడు. అటువంటి వ్యక్తిని నిన్ను నమ్మి వచ్చిన వ్యక్తులకి ఎట్టి పరిస్థితులు మోసం చేయకూడదు. అంటే మోసం కానీ లేదంటే తప్పుడు ముహూర్తాలు పెట్టడం కానీ చేయకూడదు. అలా చేయడం వల్ల నష్టమే కదమ్మా. కాబట్టి దయచేసి మీరు ఒక్క గురువు దగ్గరికే వెళ్ళాలి, ఒక్క జ్యోతిష్ దగ్గరికి వెళ్ళాలి, ఆయన నమ్మాలి, దాన్ని ఆయనే అడగాలి, ఏమండి సరైన ముహూర్తాలు ఉన్నాయి కదా, మీరు సరైన ముహూర్తాలే పెట్టండి. కానీ మనం ఏం చేస్తున్నాం, స్వామి నాకు మా అబ్బాయి అమెరికా నుంచి ఫిబ్రవరి 10వ తారీఖు వస్తాడు, మార్చి 10కి వెళ్ళిపోతాడు, ఆ మధ్యలో ముహూర్తాలు చూడండి. మళ్ళీ వాళ్ళ అత్తగారు, ఆ పిల్ల వాళ్ళ అమ్మ వచ్చేసి, గురుగారు మా అమ్మాయి కడుపుతో ఉందండి, డెలివరీ మాకు ఫిబ్రవరి 20 నుంచి 30 వరకు 25 వరకు అయిపోతుందండి, మీరు ఫస్ట్ నుంచి చూడండి, మార్చి నుంచి చూడండి అంటారు. ఈ నాయగారు వస్తాడు, వాళ్ళ నాన్నగారు వస్తాడు, గురుగారు మా ఫ్రెండ్స్ అందరూ వీకెండ్స్ అడుగుతున్నారండి, మీరు సాటర్డే ఈవినింగ్ ముహూర్తం పెట్టండి. ఇక అంత పెట్ట నేనెందుకు, అది నువ్వే పెట్టుకోవచ్చు కదా, ఆ వీకెండ్లో కరెక్ట్గా వచ్చినట్టుగా నువ్వు మందు కొట్టడానికి, విందు చేసుకోవడానికి ముహూర్తం పెట్టుకోవచ్చు కదా.
<chuckles>
కాబట్టి మన తప్పు కూడా ఉంటుందిగా, ఆ దోషం అనేది అటువైపు ఉంటుంది.
అంతే.
ఇదే అంటున్నా కర్మ, ఇదే అంటారు. ఈ కర్మను మనం అనుభవించడానికి అందుకే గురువు దగ్గరికి వెళ్ళినప్పుడు తాంబూలాలు ఇచ్చేసి నక్షత్రాలు చెప్పి, గురుగారు మా పిల్లల జాతకాలు ఇవి, మీరు ముహూర్తాలు ఇప్పుడు పెడతారు, మీరు చెప్పిన ముహూర్తం చేసుకుంటాం. ఈ విషయాన్ని చెప్పితే ఆ జ్యోతిష పండితుడు కూర్చొని శ్రద్ధగా 2 రోజులు కష్టపడి నీ లగ్నం ఏంటి, అమ్మాయి లగ్నం ఏంటి, సప్తమ స్థానం ఏంటి, పంచమ స్థానం ఏంటి, సంతాన యోగం ఎలా ఉంది, ఏ టైంలో పెళ్లి పెడితే వీళ్ళకి ప్రయోజనం ఉంటుంది, ధనయోగం ఉంటుంది, నాలుగైదు ఇళ్ళు కట్టుకుంటే వీడికి లాభమేగా, వీడేగా ముహూర్తం చేసేది, వీడేగా గృహప్రవేశం చేసేది.
అవును.
కాబట్టి అలాంటి ముహూర్తాలు పెట్టగలుగుతాడు, సంతాన వృద్ధి పొందుకుంటుంది, ఇంట్లో భవిష్యత్తు బంగారం ఇద్దరు పిల్లలది అన్నటువంటి ఆలోచనతో మనం పెట్టిన ముహూర్తాలకి శుభం కలిగే అవకాశం ఉంటుంది. ఎప్పుడైతే మనం ఈ ముహూర్తాల్ని హడావుడిగా పెట్టమని అందరికీ వచ్చి కూర్చొని ఇప్పుడు నాకు కావాలి ముహూర్తాలంటే 10 మంది ముందు వాడు ఏం పెడతాడు, టకటక నాలుగు పంచాంగం తిరిగేస్తాడు. రైట్, 29వ తేదీ ఫిబ్రవరి ముహూర్తం, 3వ తేదీ మార్చి ముహూర్తం, 4వ తేదీ ముహూర్తం అండి, అయిపోయిందండి.
దాన్ని లెక్క ఎక్కడ లెక్క పెట్టాడు? నక్షత్రాలు లెక్కెట్టుకోవడమా? ఓకే, అశ్విని భరణి కృత్తిక రోహిణి మోష ఆర్ద్ర అయిపోయిందండి అని చెప్తే కరెక్ట్ కాదుగా. అసలు లగ్నం ఏంటి, పంచమ, ఇవి మనకి ఆ గురువు గారికి పూర్తిగా పరిశీలింపజేసేటువంటి ప్రయత్నాన్ని చేయాలి. అది పరిశీలింపజేయాలి, దాన్ని ఆయన వదిలేయాలి. దాన్ని గురుగారు మీరు ముహూర్తాలు పెట్టండి, మేము పలానా రోజు వస్తాం, మేము ఆ రోజు మాకు పత్రిక రాసి ఇవ్వండి స్వామి. అప్పుడు ఆయన ప్రశాంతంగా ఒక 4-5 మంచి ముహూర్తాలు ఇస్తాడు. ఆ 4 ముహూర్తాలు ఒకటి ఎన్నిక చేసుకోవచ్చు, బ్రహ్మాండంగా అంగరంగ వైభవంగా వివాహం చేసుకోవచ్చు, గృహప్రవేశం చేసుకోవచ్చు, శంకుస్థాపన చేసుకోవచ్చు, అనుకూలంగా ఉంటుంది. అంతేకాకుండా మనం హర్రిబరిడిగా వెళ్ళి ఆయన ప్రెజర్ పెట్టినా, లేదా తప్పుడు జ్యోతిష్యం ద్వారా తప్పుడు ముహూర్తాలు పెట్టిన వాడికి పాపం, హడావుడి చేసిన వాడికి వాళ్ళ పాపం వాళ్ళకి, దానికి ఎవరేం చేయలేరు.
అవును.
కాబట్టి ఇవన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేస్తే అనుకూలంగా ఉంటుంది. మంచి ముహూర్తాలు పెట్టుకోవడం మన ధర్మం, పిల్లల భవిష్యత్తుకి మన కుటుంబానికి శ్రేయదాయకంగా ఉన్న విషయాన్ని తెలియజేసుకుంటూ జాగ్రత్తగా ఉండండి, పరిశీలించుకోండి. అనుకూలమైన ముహూర్తాలని కాకుండా ఆచరణలో వచ్చేటువంటివి మంచి ముహూర్తాలను పెట్టుకునే ప్రయత్నం చేస్తే అద్భుతంగా ఉంటుంది.
ధన్యవాదాలు గురూజీ, చాలా చక్కగా చెప్పారు.
శుభమస్తు. సర్వే జనా సుఖినో భవంతు. ప్రేమతో మీ కిరణ్ శర్మ.